గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. మన ఎమ్మెల్యే గారి చేతుల ద్వారా కండువా వేయడం జరిగింది. అలాగే గుర్రం చంద్రశేఖర్.
కాంతయ్య, కాంతయ్య కూడా ఉన్నారు, కాంతయ్య.
గుర్రం చంద్రశేఖర్, కొండా కాంతయ్య. నాగేంద్ర. బాబు, బాబు. మున్నా, మున్నా. రమ్మ. చిన్నబ్బి, పైన ఉండు. అన్న, పైన ఉండు ఒకసారి.
పైకి అందరినీ లోడ్ కాదు మళ్ళా పైకి.
ఉండు. ఇంకా? చిన్నోడు. రాజు. రండి, అందరు ముందుకు వచ్చేసి. పేరు సుబ్బయ్య.
అందరూ వరుసగా
సుబ్బరాయుడు. సుబ్బరాయుడు. అందరూ ఇట్లా సెకండ్ ఇయర్. చిన్న కార్తీక్, రమణమ్మ, పెద్దయ్య, బాబు. నాగలక్ష్మి, మేరీ, వాళ్ళ కుటుంబం అంతా రావాలా?
పార్వతి, పిల్లలు మగ పిల్లలంతా కిందికి దిగండి, ఆడవాళ్ళ పైన ఉంటారు. రమణమ్మ, గతంలో వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ నంద్యాల వరదారెడ్డి వాళ్ళ గుంపు సైడ్ ఉన్నారు. ఈరోజు మన ప్రియతమ నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసే సంక్షేమ పథకాలు, అలాగే మన proddatur శాసనసభ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు చేసే సంక్షేమ అభివృద్ధి అన్ని చూసి కూడా వీళ్ళందరూ ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరిక జరగడం జరిగింది. దగ్గర దగ్గర 100 కుటుంబాల దాకా.
రామయ్య కాదు, శేఖర్ బావ, కుమార్ వాళ్ళ బావ,
భాష, ఆటో భాష,
బావా,
శివ వాళ్ళ నాయన సుబ్బరాయుడు, బాలన్న.
బాలన్న,
ఈరోజు మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కుటుంబంలో చేరినందుకు ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. సునీత, మగవాళ్ళంతా కింద నిలబడండి అమ్మా, ఆడవాళ్ళు నిలబడతారు. స్టేజీ బాగలేదు కాబట్టి చూసుకోవాలి స్టేజీ.
మన ఎనికి బానండి,
అందరూ ఇక్కడే ఇక్కడే ఉండండి, ఎక్కడ కదలాకండి, ఇక్కడే ఉండండి. ఫోటో తీసుకున్న తర్వాత మళ్ళీ పోయి కూర్చుంది. శ్రవంతను రా పెద్దమ్మా, నువ్వు బొట్టెట్టి ఆహ్వానించినావు నువ్వు బాగా మంచిగా ఎమ్మెల్యే గారిని.
వాళ్ళని పిలిచాడు అందరు చూడు. రాజు, రాజు, వినోదు, వినోదు, బావా, ఆ బావని పిలుచు, ఆ బావని పిలుచు, పోదా ఆడుతుడు. నువ్వే రమణమ్మ, కమ్మక్క, చిన్న కమ్మక్క, బోధనం ఓబ్లేస్, చిన్న ఓబ్లేసు, పెద్ద ఓబ్లేస్ ఇద్దరు అందరూ రావాలట. రా రానా.
ఇంకా అయిపోలేదు, అయిపోలేదు, సన్మానం ఉంది. అవి ఊడిపోతాయి ఇప్పుడు.
స్టాండ్లో యాక్సిడెంట్ అయింది. పాత బస్ స్టాండ్లో యాక్సిడెంట్ జరిగి అన్న కాలు తీసేసినాడు. బంగారెడ్డి దృష్టికి, నా బావమరిది దృష్టికి తీసుకొచ్చినాడు. స్వతహాగా మేము పేదవారి పట్ల ప్రేమ కలిగిన వాళ్ళం. పేదవారికి ఏ కష్టం వచ్చినా స్పందించే కుటుంబం. అందుకే బంగారెడ్డి దృష్టికి వస్తానే నాకు కూడా చెప్పలే బంగారెడ్డి. 1,13,000 రూపాయలు వాడు సొంత డబ్బులు పెట్టి అన్నకి బండి తీపిచ్చి అన్నకి కానుక ఇవ్వగలిగాడు. మనస్ఫూర్తిగా బద్రిని బంగారెడ్డి మంచి మనస్ఫూర్తిగా రావద్దని అభినందిస్తాను. ఎవరైతే మీరు మమ్మల్ని బాగా వినండి, మీరు విశ్వసించి మా వెంట నడుస్తుండో, నిజాయితీ కూడిన సమస్య మీకు వచ్చినప్పుడు నిజాయితీగా నన్ను కలగలిగితే అది ఎంత కష్టమైనా మీ కష్టంలో రాచమల్లు మీకు తోడబుట్టిన వాడే ఉంటాడు. ప్రతి కష్టంలోనూ మీ వెంట నేను నడుస్తా, మీ సమస్యను పరిష్కరించేదానికి ఉంటా. అయితే నేను ఒక్క అవకాశం ఉంది కదా అన్న చెప్పినాడు కదా అని అనవసరమైన విషయాలకు నన్ను ఉపయోగించుకు మీ అవసరాన్ని ఖర్చు చేయొద్దు. మీ అంబులలో రాచమల్లనే పాశుపతాస్త్రంలాగా ఉండి ఎప్పుడు అవసరం వచ్చినప్పుడు ఇది పాశుపతాస్త్రం వస్తుంది. నిజాయితీ అయిన అవసరానికి మీరు నన్ను ఉపయోగించుకోండి. ఉంది కదా అని చెప్పి దుర్వినియోగం చేయరు. ఇదే మీకు నేను ఇచ్చే మాట, నిలుపుకుంటా. పైసా లంచం ఎవరికైనా ఇచ్చి ఉంటే మీ బిడ్డ రాచమల్లు క్షమాపణ చెప్పాడు. లంచం లేదు, నిష్పక్షపాత, నిజాయితీ అన్ని ఇస్తున్నాయి, అందరికీ వచ్చినాయి. మీ ఒక్కదానికి అంటే దాంట్లో ఏదైనా కారణం ఉంటుంది.